Hello everyone, welcome to R R Fashion Designer Hub. ఈరోజు నేను మీకు కట్ వర్క్ డిజైన్ని ఎలా వేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నాను. నిన్న మనము లీఫ్ బటన్ హోల్ని నేర్చుకున్నాం కదా, ఈరోజు కట్ వర్క్ డిజైన్ అయితే నేర్చుకుందాము. ఈ కట్ వర్క్ డిజైన్ అయితే నేను జరీ థ్రెడ్తో వేస్తున్నానండి. మనకి జరీ థ్రెడ్స్, సిల్క్ థ్రెడ్స్ లేదు అనుకుంటే నార్మల్ మిషన్ థ్రెడ్స్ అయినా పర్వాలేదు. మనం ప్రాక్టీస్ చేయడానికి ఏ థ్రెడ్స్ ఉన్నా ఓకే అండి. బట్ సిల్క్ థ్రెడ్ కన్నా జరీ థ్రెడ్తో అయితే మీకు బాగా కనిపిస్తుందని చెప్పి నేను జరీ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను ఈ కట్ వర్క్ డిజైన్ కోసం. ఈ కట్ వర్క్ డిజైన్ అనేది ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ఈ వర్క్ అనేది బ్లౌజెస్కి, శారీస్కి, హాఫ్ శారీస్కి ఇలా మనం అన్నిటికీ కూడా కట్ వర్క్ డిజైన్ చేసుకొని కటింగ్ అనేది చేస్తున్నాము. చాలా ఈజీ అండి. ఈ కట్ వర్క్ని ఫస్ట్ మనము చైన్ స్టిచ్ వేసుకోవాలి. అది స్ట్రైట్ లైన్ అవని ఏదైనా మనం ఏ విధంగా డ్రా చేసుకుంటామో ఆ షేప్లోని ఫస్ట్ చైన్ స్టిచ్ని వేసుకోవాలి. అలా చైన్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ నేను డబల్ చైన్ వేసుకుంటున్నానండి. కొంచెం స్టిఫ్నెస్గా నీట్గా కనిపిస్తుంది వర్క్ అని చెప్పి మీకు అర్థం కావటం కోసం నేను డబల్ చైన్ అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా డబల్ చైన్ని వేసుకోవాలి. డబల్ చైన్ వేసుకుని సైడ్స్కి మనము మళ్ళీ ఆ జరీ థ్రెడ్ అనేది సైడ్స్కి జిగ్జాగ్ స్టిచ్ తెలిసిన వాళ్ళకి ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అలా చాలా తొందరగా అర్థమవుతుంది. ఏం లేదండి, క్రాస్ జిగ్జాగ్ అనేది మనం దూరం దూరంగా వేసుకుంటాము, ఇది దగ్గరగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము దగ్గరగా అటు ఇటు ఇటు అటు అటు ఇటు అలా మనం థ్రెడ్ని వేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. బట్ దగ్గరగా వేసుకుంటే ఓకే. ఇలా ఈ విధంగా మనం జిగ్జాగ్ని మొత్తం కంప్లీట్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ అండి ఈ కట్ వర్క్ డిజైన్ అనేది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోస్ మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching అండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్. Bye bye.